హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఇంతకు ముందు వీడియోలో కుడుములు ఎలా ప్రిపేర్ చేయాలో మనం చూసాం కదా. ఆ కుడుముల ప్రిపరేషన్కి పిండి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కొంతమంది పిండిని మిల్లులో పట్టిస్తారు, కొంతమంది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. ఈ వీడియోలో మనం పిండిని మిక్సీలో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. బియ్యం పిండి ప్రిపరేషన్కి మన ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసుకునే బియ్యం అయినా ఓకే, లేదా మనకి బయట లావు బియ్యం దొరుకుతుంది కదా, అదైనా బాగుంటుంది. బియ్యాన్ని మిక్సీ జార్లో తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ పిండి వస్తుంది. కుడుములకి కొంచెం పిండి బరకగా ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోవాలి. పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఈ పిండిని జల్లెడలోకి పోసుకుని జల్లించుకోవాలి. ఈ జల్లించుకున్న పిండితోనే మనం కుడుములు చేసుకునేది. ఇంతేనండి ఈ పిండి ప్రిపరేషన్. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న పిండితో కుడుములు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ టేస్టీ కుడుముల్ని చేసింది కూడా అలా ఇంట్లో ప్రిపేర్ చేసిన పిండితోనే. ఈ కుడుముల ప్రిపరేషన్ లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి.